బొడ్డుపల్లి చంద్రశేఖర్, తెలంగాణ కుమ్మరి సంఘం జిల్లా అధ్యక్షులు. నేను హాలియా నాగార్జున నియోజకవర్గం హాలియా పట్టణంలో మా కులదైవమైనటువంటి మొల్ల విగ్రహాన్ని ఏర్పాటు కోసమని సన్నాలు ఏర్పడడం జరిగింది హాలియా పట్టణానికి. నేను ఎమ్మెల్యే గారి అనుమతితో నేను అక్కడ దిమ్మని ఏర్పాటు చేసి చేయడం జరిగింది. విగ్రహం కోసం పెట్టడానికి దిమ్మని మాకు ఎమ్మెల్యే గారు అనుమతి ఇచ్చినట్టు ఇచ్చి ఆ దిమ్మని కూల్చడం జరిగింది. దీనికి నిరసనగా మేము 24 ఆదివారం, ఈ నెల 24 ఆదివారం హలో బీసీ చెలో హాలియా, హలో బీసీ చెలో హాలియా అనే పిలుపునియడం జరుగుతుంది. అన్ని బీసీ సంఘాలు రాజకీయ పార్టీలకు అతీతంగా హాలియాకు తరలి రావాలని చెప్పి నేను నా నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను అందరికీ. మనం ఈరోజు గత 35 సంవత్సరాలు చూసుకుంటే మనకి ఎక్కడ ఈ మన జానారెడ్డి గారి రాజకీయ చరిత్రలో ఏ బీసీ కూడా న్యాయం జరిగిన చరిత్ర లేదు. ఏ మండలానికి పోయినా రెడ్డి సామాజిక వర్గమే, ఏ గ్రామానికి పోయినా రెడ్డి సామాజిక వర్గమే పరిపాలిస్తున్నారు. మనల్ని ఓట్లేసే యంత్రాలాగా చూస్తున్నారు. ఈ రోజు ఎమ్మెల్యే గారు అంటారు, నేను పెడితే, నువ్వు ఒక విగ్రహాన్ని పెడితే 200 కులాలు పెడతాయి అంటుండు ఎమ్మెల్యే గారు. అంటే ఈరోజు 200 కులాలు ఓటే లేదా ఎమ్మెల్యే గారికి? అంటే ఈ 200 కులాలు ఓన్లీ బీసీ కులాలు ఓన్లీ ఓట్లేసే యంత్రాలను చూస్తున్నారా? వీళ్ళు ఇంకెన్నాళ్ళు వీళ్ళది? 35 ఏళ్ళు జానారెడ్డి గారు పరిపాలించారు, తర్వాత ఆయన కొడుకు పరిపాలించాలి, తర్వాత వాళ్ళ మనవలు పరిపాలించాలి. అంటే వీళ్ళ కుటుంబానికి మనం ఓట్లు వేసుకుంటూ పోయి ఓట్లేసి యంత్రాలను చూస్తారా మనల్ని? ఇదేనా మనకు ఆత్మగౌరవం, దక్కే ఆత్మగౌరవం? ఎమ్మెల్యే గారు మా దిమ్మెని కూల్చేసి మా యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా చేశాడు. మా మనోభావాలు దెబ్బతిన్నాయి. దాని వలన నేను నిరసన తెలియజేస్తున్నాము, దానికి పిలుపునిచ్చినాము. బీసీ నాయకులారా, మేధావులారా, విద్యార్థులారా, ఒకసారి మీరు ఆలోచన చేయండి. మన ఇంకెన్నాళ్ళు మన జాతికి అన్యాయం జరుగుతున్నప్పుడు, మన జాతి మనోభావాలు దెబ్బతింటున్నప్పుడు, మన ఆత్మగౌరవం దెబ్బతింటున్నప్పుడు ప్రశ్నించకపోతే మనం చరిత్రహీనుగా మిగిలిపోతాం. ఒకసారి అర్థం చేసుకోండి. మనము తండోప తరలి వచ్చి దీని నిరసన శాంతియుత నిరసన తెలియజేయడానికి సిద్ధం కావాలని చెప్పి మనవి చేసుకుంటున్నాను. జై బీసీ.